Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. అలాగే ఈ సాటర్డే అంటే మార్చి ఫస్ట్న నేను ఒక డెమో క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఆ డెమో క్లాస్, ఆ ఫ్రీ క్లాస్లో మిమ్మల్ని మేము జాయిన్ చేస్తాం. Thank you universe. జనరల్గా అందరూ ఏం చేస్తూ ఉంటారంటే ఎప్పుడు మీకు కావలసిన దానిపైన వ్యతిరేకతను, వ్యతిరేక భావాలను పంపిస్తూ ఉంటారు. అంటే ప్రతికూల పరిస్థితులను మీ మనసులో నింపుతారు అన్నమాట. అంటే నేను లైఫ్లో పైకి ఎదగలేను, నా జీవితం ఇంతే, ఇక నేనేమీ సాధించలేను, అలాంటి ప్రతికూల ఆలోచనల్ని మీ మనసులో నింపుకొని వాటికే ఎనర్జీ ఇస్తూ అలాంటి ఆలోచనలనే పదే పదే ఆలోచించడం ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్లో నింపుతారన్నమాట. అంటే ఇలా ఆలోచించడం వల్ల ఏం జరుగుతుంది? అన్ని వ్యతిరేకతను మీ ఆలోచనల ద్వారా అట్రాక్ట్ చేస్తారు. అంటే మీకు కావలసిన గోల్స్కి వ్యతిరేకంగా మీ ఆలోచనల ద్వారా అట్రాక్ట్ చేస్తారు అన్నమాట. అలాంటి కొన్ని వ్యతిరేక భావాలకి ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే, నేను కోరిన జాబు రాదు, నచ్చిన లైఫ్ పార్ట్నర్ దొరకదు, అప్పులు తీరవు, ఇలాగ ఇలాగ ఆలోచించడం వల్ల ఏంటంటే మనీ ఫ్లో అనేది మీ లైఫ్లోకి రాకుండా, మీరు అనుకున్న కోరికలు నెరవేరకుండా మీ ఆలోచనలే అడ్డం వేస్తాయి అన్నమాట. ఇలా రెగ్యులర్గా ఆలోచించే వాళ్ళ మనస్తత్వం ఎలాగుంటుంది అంటే చిన్న చిన్న విషయాలకి ఇరిటేట్ అయిపోతూ ఉంటారు. ఎటువంటి చిన్న సమస్య వచ్చినా సరే వాళ్ళు చాలా టెన్షన్ పడిపోయి ఇరిటేట్ అయిపోయి ఆ చిరాకుని దగ్గరలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ పైన అవ్వచ్చు, ఫ్రెండ్స్ పైన అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళ మీద అయినా సరే చూపిస్తూ ఉంటారు. చూపించి వాళ్ళ యొక్క ప్రేమను కోల్పోతారన్నమాట. అంటే వాళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తారు. ఓకే, మరి ఇవన్నీ బాగానే చెప్పారు, అంతా బాగానే ఉంది. అట్రాక్ట్ చేయాల్సిన దానికంటే వ్యతిరేక భావాలను పంపించడం వల్ల మీకు వద్దు అనుకున్నవి అట్రాక్ట్ చేస్తారు. మరి వీటికి పరిష్కారం ఏమిటి అనే విషయానికి వస్తే వీటికి రెండు పరిష్కార మార్గాలు ఉన్నాయి. అందులో ఒకటి ప్రేమ, రెండవది కృతజ్ఞతాభావం.
ఈ ప్రేమ, కృతజ్ఞత కలిగి ఉండడం అనేది మీ నెగటివ్ ఆలోచనలకి, మీ వ్యతిరేక భావాలకి ఒక యాంటీడోస్, అంటే ఒక విరుగుడు మందులాగా పనిచేస్తుంది అన్నమాట. మరి ప్రేమ, మొదటిది ప్రేమ అనేది ఎలా చూపించాలి అంటే, మీరు ఎలాగైతే ఉండాలనుకుంటున్నారో, లేదంటే మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో దానిపైన ప్రేమ మక్కువని పెంచుకోవాలి. చూడండి, మీరు ఎవరినైనా ఇష్టపడ్డారనుకుందాం, అవతల వ్యక్తి మీకు నచ్చారు. నిజంగా ఒక నచ్చిన వ్యక్తి గనక మీకు ఏదైనా చిన్న అనుకోని ఇబ్బంది కలిగించినా సరే మీరు దానిని ఇబ్బందిగా ఫీల్ అవ్వరు. అంటే ప్రేమ ఉన్న దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. మరి అడ్జస్ట్మెంట్ ఉన్న దగ్గర రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. మరి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీరు పెట్టుకున్న గోల్స్ వైపు నెగిటివ్ ఆలోచనలు పంపించకుండా మీ కోరికల వైపు ప్రేమను పంపించండి. అంటే మీ కోరిక పైన మీరు ఎలాగైతే ఉండాలనుకుంటున్నారో అనే దానిపైన ప్రేమను పెంచుకోండి. ఇది మీ లైఫ్లో సక్సెస్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి కృతజ్ఞత అనే విరుగుడు మందు, అంటే మీరు సక్సెస్ అవ్వడానికి ఆపే కొన్ని విషయాలకి ఈ కృతజ్ఞత అనే విరుగుడు మందు ఎలా పనిచేస్తుంది అంటే, మీరు ప్రతిదానికి, అంటే అవి ప్రాణం ఉన్న మనుషులైనా సరే, లేదంటే ప్రాణం లేని వస్తువులైనా సరే, ఎందుకంటే మన సబ్జెక్ట్లో లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ప్రతిదానికి ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్, ఒక ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది అని మనం చాలాసార్లు డిస్కస్ చేసాం. కాబట్టి ప్రతిదానికి కృతజ్ఞతతో కలిగి ఉండడం, కృతజ్ఞత కలిగి ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ నిద్ర లేవంగానే కృతజ్ఞతతో విశ్వానికి thank you universe అని చెప్పుకోవడం. మీరు ఏ వస్తువు ముట్టుకున్నా, ఒక మొబైల్ పట్టుకున్నా, బ్రష్ చేస్తున్నప్పుడు ఒక బ్రష్ పట్టుకున్నా, ఏది పట్టుకున్నా సరే thank you అని చెప్పుకోవడం, కృతజ్ఞతా భావాన్ని మనసు లోతుల్లో నుంచి పంపించడం అనేది మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకువెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎప్పుడైతే ఈ ప్రేమ కృతజ్ఞతా భావాన్ని కనుక పెంపొందించుకుంటూ ముందుకు సాగుతున్నారు అంటే మీలో ఇరిటేషన్ తగ్గుతుంది, చిన్న చిన్న విషయాలకి టెన్షన్ పడడం అనే ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంది. ఎప్పుడైతే ఇవి తగ్గాయో మీరు చేసే ఎఫర్మేషన్స్ కానీ, మెడిటేషన్ కానీ, మేనిఫెస్టేషన్ కానీ, మీరు ఏ టెక్నిక్ ఉపయోగించినా దానికి ఫుల్ ఎనర్జీని పెట్టగలరు. ఆటోమేటిక్గా మీ గోల్కి చాలా వేగంగా రీచ్ అవ్వగలరు.
మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి రెండు యాంటీడోసెస్ అంటే రెండు విరుగుళ్ళు అన్నమాట. మీకున్న నెగిటివ్ ఆలోచనల్ని, మీరున్న ఇరిటేషన్ మెంటాలిటీని, చిన్న చిన్న చిరాకును పోగొట్టడానికి రెండు యాంటీడోసెస్, రెండు విరుగుడు. అవేంటంటే ప్రేమ, కృతజ్ఞత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మార్చ్ ఫస్ట్ సాటర్డే రోజు ఈవినింగ్ సెవెన్ థర్టీకి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ డెమో ఫ్రీ క్లాస్, కంప్లీట్గా ఫ్రీ క్లాస్ జాయిన్ అవ్వాలి, ఈ సబ్జెక్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మిమ్మల్ని ఆ డెమో క్లాస్లో యాడ్ చేయడం జరుగుతుంది. Thank you universe, thank you universe, thank you universe.